ఏం మనిషిరా వీడు, ఇట్లా తీసుకుపోతుండే.
చలి బెట్టింగ్స్ మీ అక్క వానికి.
చండీ చండీగఢ్ నుంచి.
ఇంకా స్టార్ట్ కాలే, కంగారు పడుకు.
జాగ్రత్త, పడితే మళ్ళీ తేలేం నిన్న.
మరి ఏం చెప్పు, అలిగేటర్ కాదు, యాలిగే అది.
ఆల్గే కాదు అది, ఆల్గే.
తగ్గింది మిస్ట్ వల్ల.
బ్రీతింగ్ ఇబ్బంది అవుతుంది. బ్రీతింగ్ ఇబ్బంది ఇబ్బంది అవ్వడం వల్ల మాకు. హాయ్ గాయ్స్, ఈరోజు ట్రీ అదేంది కసోలి ట్రెక్ అనమాట. ట్రెక్ కాదు.
ఓకే, సెకండ్ అండి.
హాయ్ గాయ్స్, ఈరోజు కసోలి ట్రిప్కి వెళ్తున్నాం. ఇప్పుడే హాస్టల్ నుంచి బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలి. ముందైతే బస్ స్టాండ్కి వెళ్ళినాక చండీగఢ్ బస్ ఎక్కాలి. చండీగఢ్ నుంచి కసోలి బస్సులు ఫ్రీక్వెంట్ దొరుకుతుంటాయి. Let's go. ఇప్పుడే వచ్చాడు, ఫుల్గా రెడీ అయ్యి.
This is not a mass song, this is a class song.
Ready వచ్చాం, ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఆటో అయితే వచ్చింది కాలేజ్ మెయిన్ గేట్ దాకా వెళ్ళడానికి. ఎందుకంటే వెనకాల ఉంది. ప్రస్తుతానికైతే ముగ్గురం అయ్యాం. ఇంకొక సభ్యుడు, సారీ సభ్యురాలు వస్తుంది.
ఇంకొక పాప వస్తుంది.
ఇవి ఎలక్ట్రికల్ ఆటోస్ కాలేజీలో దొరకడానికి ఫ్రీక్వెంట్గా దొరుకుతుంటాయి.
వచ్చిందండి వయ్యారి.
కాదు, నీ జీవితంలో ఎప్పుడైనా తొందరగా వచ్చిన సందర్భం చెప్పు.
తొందరగా
అంటే అది
ఆ, తొందరగా అంటే నీకు తొందరగా వచ్చినావు అంటే నీకేం పని లేనట్టు, నువ్వు లేట్గా వచ్చినా అంటే నీకు చాలా పనులు ఉన్నాయి అన్నట్టు అర్థం.
ఏం చెప్పావురా? ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఏమంటావురా? పని చెప్పు.
పని చెప్పు.
ఇక్కడ మన కాలేజీలో ఏంటంటే మన ఫేస్ స్కాన్ చేసి మనకి ఎంట్రీ అవుతుంది. లో ఫేస్ చూపిస్తే దాన్ని బట్టి అది అవుతుంది. కాలేజ్ మెయిన్ గేట్ నుంచి అయితే ఆటో తీసుకొని బస్ స్టాండ్కి వెళ్తున్నాం ఇప్పుడే. ఈ దుఃఖ నివారణ సాహిబ్ గురుద్వారా పటియాలలో చాలా famous, one of the peaceful places in Patiala అని చెప్పుకోవచ్చు. ఫైనల్లీ మనమైతే పటియాలా బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోయాం. బస్ అయితే దొరికింది చండీగఢ్కి. ఈ దారిలో అచ్చం రెడ్ ఫోర్ట్ లాగా ఉంది. ఇది nearly one and half hour తర్వాత చండీగఢ్ రీచ్ అయ్యాం. చండీగఢ్లో దిగిన తర్వాత కసోలికి డైరెక్ట్ బస్ దొరకలేదు, ధరంపూర్ వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. బస్ అయితే దారిలో డాబా దగ్గర ఆగింది అనమాట. ఇప్పుడే స్లోగా చలి కూడా స్టార్ట్ అవుతుంది. మేము వచ్చే ముందు దాకా కూడా మొత్తం వర్షం పడుతుంది, ఇప్పుడే స్లోగా ఆగుతుంది. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. చుట్టూ కొండలు ఉన్నాయి మొత్తం.
నాకు కొండలు బాగా.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాం చెప్పండి?
పని లేని పని.
ఇంత కష్టపడి
చలి బెట్టింగ్స్ మీ అక్క వానికింగ్స్
చండీ చండీగఢ్ నుంచి
ఇంకా స్టార్ట్ కాలే, కంగారు పడుకు, జస్ట్ దారిలో ఉన్నాం, ఇంకా చలి స్టార్ట్ అవ్వలేదు.
చండీగఢ్ నుంచి కసౌలికి డైరెక్ట్ బస్ లేకపోవటం వల్ల
ఇది మాత్రం గ్రూప్ లో పెడితే నీ
క్యామ్ తెచ్చాము.
ఆ,
సో
తలకాయ మీద
ధరంపురాలో
దీంతో యూజ్
కొడతా.
ఆగాము.
ఏంటి అని ఆలోచిస్తే చాలా యూస్ఫుల్ ఇది క్యామ్.
కానీ తీయడం రాదు, కానీ తీయడం రాదు వీడికి.
So cam specs క్యామ్ స్పెక్స్ గురించి వచ్చేసి ఇప్పుడు ఇది క్యానన్ అనమాట.
కానీ Can ఎంత ఎంత
so
టూ రూపీస్.
ఎంత ఉంది?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అనమాట.
ఫ్రేమ్లోకి రా.
నేను రాను, వద్దు, నాకు పాపులారిటీ ఇష్టం ఉండదు.
పాపులారిటీ నీకు ఎవరు ఇవ్వర్లే, కంగారు పడకు.
ఏ
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
కెమెరా మోడిఫికేషన్ ఏమేమి మోడ్స్లో ఫీచర్స్ అని చెప్పు ఒకసారి.
వర్షం పడేలా ఉంది, మనం వెళ్ళకపోతే బస్సు కూడా దొబ్బేస్తుంది.
సో ఇక్కడ ఇక్కడ చాలా కాదు అన్బాక్సింగ్.
వెళ్దామని.
సో ఇక్కడ మనకి చూసేటట్టయితే మనకి ఇక్కడ
చెప్పు.
అరే నేను చంపేస్తా.
చాలా మోడ్స్ ఇచ్చారు మనకి.
ఏ మోడ్?
చాలా మోడ్స్.
ఇది మాన్యువల్, సెకండ్ ఏవి, థర్డ్ టీవీ.
ఏవి అంటే
ఏవి అంటే
ఏవి అంటే ఆటోమేటిక్.
అమ్మాయిల వర్షన్, అమ్మాయిలు బాగా వస్తారు ఫోటోలో.
బస్సు అయితే స్టార్ట్ అవుతుంది గైస్, అందరూ వెళ్తున్నారు.
అరే వెళ్దాం.
ఇలా బస్సు వెళ్ళిపోతే మనం అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుంది, కాబట్టి ఫాస్ట్గా వెళ్ళి బస్సు ఎక్కేద్దాం.
అట్లే ఉంటా నాది నాది
James cameraman cameraman.
Hi guys, ఇప్పుడే మనం ఏ అక్కలే
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
మనోడు కెమెరా పెట్టుకొని వీడియోస్ తీస్తాడు, ఫొటోస్, మంచి ఫొటోస్ తీస్తుండు. కెమెరా పెట్టుకొని రాదు, పట్టుకోవడమే వచ్చు కానీ తీయడం రాదు.
go Lakers.
కానీ కొత్త ఈ మధ్య స్టార్ట్ చేసిండు, నేర్చుకుంటుండు, మామూలుగా ఉండదు.
Oh it's the beginning of a new era, so good luck guys.
సరే, ఆల్ the best.
ఇప్పుడే ధరంపూర్లో దిగాము. ఇక్కడ వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది. అందులోనూ వర్షం పడుతున్నా కూడా ఇక్కడ పక్కన కొండల నిండా మంచు మొత్తం కవర్ చేసి ఉంది. అండ్ ఇక్కడ వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇక్కడ నుంచి కసౌలి బస్ ఎక్కి వెళ్తున్నాం ఇప్పుడే.
అమ్మో. ఏం మంచిగా ఇది ఇట్లా తీసుకుపోతుండేమో.
ఇక్కడ ఒక మధ్యలో రోడ్డు బ్లాక్ అయింది, ఒకేసారి ట్రాఫిక్ జామ్ అయింది.
చాలా బాగుంది,
కానీ ఇక్కడ వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది.
చాలా బాగుంది వ్యూ మాత్రం.
చాలా అందంగా చాలా ప్లెజెంట్గా ఉంది మొత్తం.
పెట్టచ్చు మొత్తం.
బస్సులో కూడా మంచి సాంగ్స్ పెట్టారు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళడానికి.
ఇప్పుడే ఇప్పుడే ట్రాఫిక్ జామ్ అయింది.
అండ్ ఇప్పుడే ట్రా ట్రాఫిక్ జామ్ కూడా క్లియర్ అయింది, మళ్ళీ జర్నీ కంటిన్యూ అవుతుంది. ఆ జర్నీలో వ్యూస్ అయితే ఏదైతే ఉన్నాయో చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. వ్యూస్ మొత్తం ఆ కిటికీలోంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది.
రోడ్లు అయితే మొత్తం జిగ్జాగ్ జిగ్జాగ్ షేప్లో ఉన్నాయి మొత్తం రోడ్స్. గైస్ ఫైనల్లీ మనమైతే కసౌలి రీచ్ అయిపోయాం. ఇప్పుడే బస్సు దిగాం. వర్షంలో పెయింట్లు ఎలా వేస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు.
నీ ఫోన్ మధ్యలోకెంచి.
నాది ఇంపార్టెంటా నీది ఇంపార్టెంటా?
అరే ఒక మంచి స్టోరీ పెట్టుకోవాలి మోహన్, ప్లీజ్. పక్కన
స్టోరీ స్టోరీ పెడితే పది మంది చూస్తారు మా అయితే. నేను యూట్యూబ్లో వ్లాగ్ పెడితే ఎంతమంది చూస్తారు తెలుసా?
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
ఇదే కసౌలికి సెంటర్. అక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి ఇంకా లోపలికి వెళ్తే పైకి కసౌలి మార్కెట్ వస్తుంది.
లొకేల్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. చిన్న ఫోటో సెషన్ చేద్దాం.
చేద్దాం, బాగా చేద్దాం.
త్రీ ఫోర్త్ పెట్టుకో.
Okay sir.
Background correct గా చూసుకో.
అలాగే.
Focus is very important.
Focus problem ఉండదు sir, you carry on sir.
Ready.
Yeah, fantastic. Oh that's great.
Just minute.
I want that. Yeah yeah excellent.
ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఇందాక లారీ నేను ఐఫోన్ అడిగినా కదా, ఆమె రికార్డ్ చేయడానికి ఇవ్వలేదు. ఫోన్ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇరిటేట్ అవుతుంది, ఇరిటేట్ అవుతుంది స్విచ్ ఆఫ్ అయినందుకు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఏంది చెప్తున్నావు?
ట్రిప్ ప్లేస్ చాలా బాగుంది కానీ క్యామ్ ఉంది నా దగ్గర.
నేను విలన్ అవ్వచ్చురా నేను.
అవును రా, కరెక్ట్.
మనమైతే ఈ కసౌలి సెంటర్ నుంచి కసౌలి మార్కెట్కి వెళ్దామని స్టార్ట్ అయిపోయాం. ఈ రోడ్డు అయితే చాలా బ్యూటిఫుల్ అనిపించింది, మొత్తం గ్రీనరీతో అండ్ చెట్లు కూడా బాగా ఉన్నాయి. మొత్తం రోడ్డు అటు సైడ్ ఇటు సైడ్. వర్షం పడడం వల్ల ఇంకా మొక్కలు కానీ చెట్లు కానీ చాలా గ్రీన్ కలర్లో బాగా బ్రైట్గా అందంగా కనిపిస్తున్నాయి. మొత్తం వెయిటింగ్లో ఉంది. మొత్తం పైన కారు పైన రోడ్డు బ్లాకే ఉంటుంది. కార్స్ బాగా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. టూరిస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు వీకెండ్ కాబట్టి. అందులోనూ కింద స్టెప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వర్షానికి బాగా మొ చెట్టు బాగా తడిసి మొత్తం మొత్తం యాలిగే యాలిగే పెరిగింది చెట్టు మీద. చూడండి ఎంత గ్రీన్ ఫుల్ గ్రీన్ కలర్ లో ఉంది. యాలిగేనే మరి దాన్ని
పడితే మళ్ళీ తేలేం నిన్న.
మరి ఏం చెప్పు, యాలిగేటర్ కాదు యాలిగే అది.
ఆల్గే కాదు అది algae.
And the R should be rolling. కింద పడి దొల్లాలన్నమాట.
ఆల్గే
ఏదో ఏఎల్జిఏఈ గూగుల్లో కొట్టండి కనిపిస్తుంది. బెస్ట్.
ఇంకా పైకి ఎక్కుతున్నాం. ఇదే కదా రోడ్, కింద కనిపిస్తుంది కదా రోడ్డు మీకు, ఆ రోడ్ నుంచి మనం పైకి వచ్చాం. ఇప్పుడు ఆ రోడ్ని మనం పైనుంచి చూస్తున్నాం. టూరిస్ట్ కూడా వస్తున్నారు పైకి ఇప్పుడే.
అండ్ ఇక్కడ ఏదో పక్కన ఏదో ఇల్లు ఉంది. ఇంటి బయట మొత్తం మొక్కలు అవన్నీ చాలా నీట్గా పెంచారు. అండ్ మన వాళ్ళు ఫొటోస్ కూడా తీస్తున్నారు. మొత్తానికి మనం అయితే కసౌలి మార్కెట్ అనేది రీచ్ అయిపోయాం. ఇప్పుడు ఇంకా పైకి వెళ్తున్నాం. పైన హోటల్స్ ఉంటాయంట, హోటల్స్ కోసం వెతకడానికి.
ఇంకా కసౌలి మార్కెట్ పైకి వెళ్తున్నాం. తర్వాత ఆకలేస్తుంది కదా, ఇంకా రెస్టారెంట్కి వెళ్తున్నాం ఇప్పుడే.
The Rivayat. We serve tradition tradition in our plates.
Food పెట్టరేమో ఇక్కడ.
మేము mushroom masala or kadai paneer and rotis and butter butter naans order చేసాం. హోటల్లో ఫుడ్ అయితే మంచిగా అనిపించింది రీజనబుల్ ప్రైసెస్తో. అండ్ తినేసినాక ఇప్పుడైతే మన జర్నీని కంటిన్యూ చేసేస్తున్నాం.
ఢిల్లీలో సన్సెట్ వ్యూ చూడడానికి వెళ్తున్నాం. ఇంకా పైకి వెళ్ళాలి సన్సెట్ వ్యూ కోసం. ఇది చాలా బాగుంది, రోడ్డు కూడా చాలా అందంగా ఉంది చెప్పాలంటే.
ఫోన్ తీసుకో.
Let's go.
కుర్రాడు లేత వ్లాగ్స్ మంచి లేతగా ఉన్నాడు.
నేను కూడా జాయిన్ అవ్వచ్చా బ్రో? నేను కూడా స్క్రీన్ టైంలోకి రావచ్చా?
ఎస్ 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 ఇప్పుడే మన మన కోఆర్డినేటర్ ఆఫ్ our vlogs ఇప్పుడే యాడ్ అయ్యారనమాట. చూడండి గైస్, ఇక్కడ ఫాగ్ మాత్రం బాగా పెరిగిపోయింది. సాయంత్రం అయ్యే కొద్దీ టెంపరేచర్ మాత్రం తగ్గిపోయి ఇంకా ఫాగ్ అనేది బాగా ఫామ్ అవుతుంది.
వీడు రిపోర్టర్ లాగా చేస్తున్నాడు, న్యూస్ రిపోర్టర్.
ఇంకా ఇంకా సన్సెట్ వ్యూకి ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాక ఇంకా చూపిస్తాను మీకు.
ఏం చూడలేదా?
గైస్ పైకి వెళ్ళే కొద్దీ మంచు బాగా పెరుగుతుంది, టెంపరేచర్ బాగా తగ్గుతుంది. టెంపరేచర్ తగ్గడం వల్ల ఆక్సిజన్ తగ్గుతుంది కాబట్టి మాకు బ్రీతింగ్ ఇబ్బంది అవుతుంది.
కెమెరా క్వాలిటీ కూడా తగ్గింది మిస్ట్ వల్ల.
బ్రీతింగ్ ఇబ్బంది ఇబ్బంది అవ్వడం వల్ల మాకు కొంచెం ఆయాసం ఎక్కువగా వస్తుంది.
నువ్వు చెప్పేదే నాకు వస్తుంది ఆయాసం.
తక్కువగా నడవ తక్కువ నడవగానే ఎక్కువ ఆయాసం వస్తుంది.
టెంపరేచర్ తగ్గడం వల్ల సన్లైట్ కూడా తగ్గింది. ఆ టెంపరేచర్ తగ్గడం వల్లే సన్ సన్ డ్రాప్ అయితే సన్సెట్.
అరే మరి అంతే రా, అది అది సైన్స్ రా, చదువుకుంటే తెలుస్తుంది.
అరే ఆల్టిట్యూడ్ వల్ల తక్కువైంది ఆక్సిజన్, సన్ టెంపరేచర్ వల్ల
ముందు
ఆల్టిట్యూడ్ అదే,
కాదు.
ముందు నడు, ముందు నడు.
అరే హైట్ హైట్ అంటే ఆల్టిట్యూడ్కి తేడా అయిందిరా. అదే రెండు ఒకటే కదరా.
రెండు ఒకటే అన్నా మేము కూడా.
అది కాదు గైస్, నేను చెప్పేది వినండి,
సారీ బ్రో, మీరు మీ అంత మీ అంత టాపర్స్ మీ అంత టాపర్స్ కాదు మేము.
నేను చెప్పేది వినండి గైస్.
ఏదో నేర్చుకుంటాం. హైట్ అంటాం అంతే మేము, జస్ట్ ఆల్టి ఆల్టిట్యూడ్ అని అనం మేము, హైట్ అంటాం అంతే.
ఎవర్రా గాయస్
What is stratosphere చెప్పండి.
నువ్వు అందుకోలేంది.
చూడండి గైస్, ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది.
అరే వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు రా షార్ట్లో చెప్పాలంటే, సెట్ అయ్యారు వాళ్ళ షార్ట్లో, ఏదో సినిమాటిక్ షాట్ లాగా ఉంది.
అవును యాక్చువల్లీ. Hey stop please.
Come fast.
అయ్యో అభి.
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
దారిలో వెళ్తుంటే ఇక్కడ ఒక ఇల్లు కనిపించింది. అసలు ఆ ఇల్లు చూడడానికి కూడా చాలా బాగుంది అండ్ ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్ ఉంది. అండ్ ఆ ఇంటికి ఆపోజిట్లో టెన్నిస్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. వర్షం పడడం వల్ల కొంత అండ్ డ్యూ వల్ల కూడా కొంచెం ప్రస్తుతానికైతే కోర్ట్స్ మొత్తం తడిగా ఉన్నాయి. చెట్టు చూసారా ఎంత లావు ఉంది ఇక్కడ చెట్టు, ఇది
అరే అవునరా, నిజంగా అసలు అవును.
చాలా లావు ఉంది. రెండు మూడు రెండు రెండు మూడు పెద్ద చెట్లు కలిపి ఉంది ఇది చెట్టు. చూడండి పైన పై దాకా. పొద్దున్న చండీగఢ్లో బాగా ఎండల్లో ఎండిపోయాము, ఇప్పుడు కొంచెం బాగా చల్లగా ఉంది.
యాక్చువల్గా ఇది
ఎలా అనిపిస్తుంది కసౌలిలో?
యాక్చువల్గా ఇది లవర్స్ రావాల్సిన ప్లేస్, కానీ చూసారుగా వీళ్ళతో రావాల్సి వస్తుంది.
వద్దు కానీ మళ్ళీ వద్దు కానీ మళ్ళీ వస్తాడులేండి వాడి లవర్స్తో వస్తాడు, మళ్ళీ వస్తాడు.
సన్సెట్ పాయింట్ ఏమో కానీ వెళ్ళడానికి చాలా టైం పడుతుంది.
వెళ్ళేలోపే చాలా చాలా ఎనర్జీ లాస్ అవుతున్నాం.
చెప్పాలంటే చాలాసేపు ట్రావెల్ చేసాం మార్నింగ్ నుంచి, రూమ్ కూడా వెళ్ళలేదు.
అవును అలసిపోయావు. ఇదిగోండి సన్సెట్ పాయింట్. చెప్పాలంటే ఆ మబ్బుల వల్ల ఫాగ్ వల్ల అస్సలు సన్ అయితే కనిపించట్లేదు. ఏమో సన్సెట్ అయిపోయిందో ఏమో కూడా తెలియదు చెప్పాలంటే. వ్యూ అయితే బాగుంది ఇక్కడ.
అరే అగోరా సూర్యుడు
సూర్యుడా, అరే వాడు చంద్రుడు రా. పాయింట్ కోసం అనుకోండి పోల్ అది.
వ్యూ పాయింట్ కోసం ఎందుకు అవుతుంది రా పోల్ అది?
అదే view point plus signals, signals కోసం కూడా యూజ్ చేస్తారు అనుకుంటా. ఆ మబ్బుల్లో మంచులోంచి బేస్ ఏం కనిపించట్లేదు, జస్ట్ టాప్ పార్ట్ మాత్రం కనిపిస్తుంది. వ్యూ బాగుందని కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. ఈలోపే చీకటి పడిపోయింది, ఇంకా వెనక్కి రిటర్న్ అయిపోతున్నాం.
ఇక్కడ సాంగ్.
మనమైతే ఇంకా కసౌలి మార్కెట్కి అయితే రీచ్ అయిపోయాం. హోటల్కి వెళ్ళడానికి అయితే క్యాబ్ వచ్చింది, ఇంకా క్యాబ్ ఎక్కేసి హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాం. వీడియో అయితే ఎండ్ అవబోతుంది. అండ్ ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అండ్ ఈ వ్లాగ్ టూ కూడా వస్తుంది. ఇప్పుడు డే వన్లో ఏం జరిగిందో చూసాం కదా, నెక్స్ట్ డేలో నెక్స్ట్ డేలో ఏం జరిగిందో కూడా చూపిస్తాను మీకు. See you.